హాయ్, హలో, నమస్తే. నేను మీ Yamini. Welcome to our channel. ఇవాళ మీకు చాలా simple and healthy milmaker tomato curry recipe చూపించబోతున్నాను. ఈ curry ప్రోటీన్ రిచ్ కావడంతో ఆరోగ్యానికి చాలా మంచిది. అందులో టమాటా కలిపి వండితే టేస్ట్ అదిరిపోతుంది. ఈ curry ని అన్నం, చపాతీతో ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. అయితే వెంటనే ఈ curry ఎలా చేయాలో చూసేద్దామా? కావలసిన పదార్థాలు: milmaker, టమాటాలు, ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, కారం, ధనియాల పొడి, ఉప్పు, కొత్తిమీర, నూనె. ముందుగా మిల్ మేకర్స్ని ఉడికించుకోవడానికి స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొన్ని వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలి. ఇలా వాటర్ కొద్దిగా వేడెక్కాక ఇందులో milmaker వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్ని ఒక 2-3 మినిట్స్ పాటు ఇలాగే ఉంచాలి. అవి వాటర్ పీల్చుకొని మెత్తగా ఉడికిపోతాయి. ఇలా 2-3 మినిట్స్ వాటర్లో ఉంచిన మిల్ మేకర్ని తీసుకొని ఒక ట్రైనర్లో వేసుకోవాలి. ఇలా హాట్ వాటర్లో ఉడికించిన మిల్ మేకర్ని ఇంకా మెత్తగా కాకుండా కొంచెం కూల్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు ఈ మిల్ మేకర్లో ఉన్న వాటర్ పోయేలా ఇలా ప్రెస్ చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కొంచెం హీట్ అయ్యాక అందులో తగినంత ఆయిల్ పోసుకొని కొంచెం వేడవ్వనివ్వాలి. ఆయిల్ వేడెక్కాక అందులో కొంచెం జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసి వేయించుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చి కట్ చేసుకున్నవి, ఒక ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి రెండు లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న దాంట్లో కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేదాకా వేయించుకున్న దాంట్లో టమాటాలు వేయాలి. టమాటాలు వేసి ఉడికించుకోవాలి.
టమాటాలు వేసి ఒకసారి కలుపుకున్నాక అందులో కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేయడం వల్ల టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవడం వల్ల టమాటాలు అడుగంటకుండా మాడిపోకుండా ఉంటుంది. ఇలా టమాటాలను మెత్తగా ఉడికించుకొని ఇలా మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న దాంట్లో ఇప్పుడు మనం మిల్లి మేకర్లు వేసుకోవాలి. మిల్లి మేకర్లు వేసుకొని అన్నీ కలిసే వరకు ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతా మిక్స్ అయ్యే వరకు కలుపుకొని క్యాప్ పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ ఉడికించుకోవాలి. 2-3 మినిట్స్ ఉడికించుకున్న దాంట్లో 2 టీ స్పూన్స్ కారం, 1 స్పూన్ సాల్ట్, కొద్దిగా ధనియాల పౌడర్ వేసి ఒకసారి కలుపుకోవాలి. కారం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ మిక్స్ అయ్యే వరకు ఇలా కలుపుకొని ఒక మూత పెట్టుకొని దాంట్లో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకోవడం వల్ల curry అడుగంటకుండా ఉంటుంది. దీనిని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ ఉడికాక మన curry ఎలా ఉందో చూసేద్దాం. ఇప్పుడు ఇలా ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కలిపి తిరిగి మూత పెట్టి ఒక 5-7 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత మన curry ఇలా రెడీ అయింది. ఇలా ఆయిల్ పైకి వచ్చిందంటే మన curry రెడీ అయినట్టే. ఇప్పుడు లాస్ట్లో ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. కొత్తిమీర వేసుకోవడం వల్ల curry మరింత రుచిగా మారుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. Tasty milmaker tomato curry ready అయింది. ఈ టేస్టీ milmaker టమాటా curry వేడి వేడి అన్నంలోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వంటకాల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Please do like, share and subscribe. Bye.